DRDO మరొక అద్భుతమైనటువంటి క్షిపణి ప్రయోగాన్ని అయితే చేపట్టింది. గగనతలం నుంచి గగనతలంలోకి ప్రయోగించేటటువంటి క్షిపణ ప్రయోగంలో ముఖ్యంగా దీర్ఘశ్రేణి క్షిపణుల అభివృద్ధికి కీలకమైన solid fuel ducted ramjet SFDR సాంకేతికతను DRDO అయితే విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్లో ఈ ప్రయోగాన్ని నిర్వహించింది. పరీక్షలో భాగంగా nozzleless booster, solid fuel ducted ramjet motor, fuel flow controller వంటి అన్ని వ్యవస్థలు ఆశించిన రీతిలో అత్యుత్తమ పనితీరును కనబరిచాయి. ITR ఏర్పాటు చేసిన వివిధ ట్రాకింగ్ పరికరాల ద్వారా సేకరించిన డేటా ఆధారంగా ఈ పరీక్ష విజయవంతమైనట్లు శాస్త్రవేత్తలు అయితే ధృవీకరించారు. SFDR propulsion వ్యవస్థ పరీక్ష విజయవంతంతో శత్రు దేశాల లక్ష్యాలను అత్యంత దూరం నుంచి అడ్డుకోగల క్షిపణుల తయారీ దిశగా భారత్ ముందడుగు వేసినట్లయిందని DRDO అయితే ప్రకటించింది. ఇంతకుముందు కూడా అనేక క్షిపణులు ప్రయోగించడం, అలాగే భారతదేశం కూడా మరి బంగాళాఖాతం మీద 3200 కిలోమీటర్ల పరిధిలో 4వ తారీఖు 5వ తారీఖు అంటే రేపు ఎల్లుండు మరి అక్కడ నోటం జారీ చేసింది, నో ఫ్లయింగ్ జోన్. మరి ఎందుకు ఈ క్షిపణి అయితే మరి ఈరోజు ప్రయోగించారు, రేపు మరికొన్ని ప్రయోగించేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.